Hi founders, good morning. మొన్న వచ్చిన పాపప్తో మరి ప్రజెంట్ కంపెనీ మనం ఇచ్చిన సర్వే పరంగా ఎలా సాటిస్ఫాక్షన్ అయ్యిందో మనకు వివరించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా నిన్న రాత్రి రెడ్ రెఫరెన్స్ సార్ జరిగిన మీటింగ్లో మేము ఇంకోటి ఆశిస్తున్నాము, మా పర్యావరణ వ్యవస్థలో మాకు అందించే పాపప్ అంటే ఇంకొక పాపప్ వస్తుంది అన్నట్లు సార్ హింట్ ఇస్తున్నారు. మేము విజయం వైపు పురోగమిస్తాము యాస్ గారితో, అది ప్రాధాన్యత స్థానం ద్వారా లేదా ఇతర సమాచారం ద్వారా అయినా మనం వేచి చూడాలి. ఖచ్చితంగా మనందరం గెలుపు వైపు వెళ్తున్నాము యాస్ సార్తో, అది ఎలాగైనా ఉండొచ్చు అని చెప్తున్నాడు. నేను ఏదైనా వినాలని ఆశిస్తున్నానా? అవును, యాస్ సార్ ద్వారా మనకు మీటింగ్ ఉంటుందని క్లియర్గా సార్ మాటల ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఈరోజు రేపు నేను ఆశ్చర్యపోను అంటే అది ఈరోజు రేపు జరుగుతుందన్నట్లు సార్ చెప్తున్నారు. మా ఓఎస్లో ఏదైనా చూస్తే అది మాకు మరిన్ని వివరాలు ఇస్తుంది కాబట్టి మీరు రోజు లాగిన్ అవ్వాలని నిర్ధారించుకోండి. సోషల్ మీడియాలో మీ కళ్ళను తెరిచి ఉంచండి. కాబట్టి మన ఓఎస్లో పాపప్ రూపంలో ఏవైనా చాలా విషయాలు రావచ్చు అంటున్నట్లు చెప్తున్నాడు కాబట్టి మ్యాక్సిమం రావచ్చు అన్నమాట అతి త్వరలో. తర్వాత జుల్లీ మేడం నుంచి ఫేస్బుక్లో పోస్ట్ రావడం జరిగింది. ఆ విక్టరీ విత్ యాస్ను అన్వేషించడానికి నేను ఉత్సాహంగా ఉన్నాను, చూస్తున్నాను ముందుకు అన్నట్లు మేడం గారు ఖచ్చితంగా మన ముందర నెక్స్ట్ విక్టరీ విత్ యాస్ అనేది ఉండబోతుంది అన్నట్లు హింట్ ఇస్తున్నారు. ఇంకా మాకు రెండు ఎంపికలు ఉన్నాయి. విక్టరీ విత్ యాస్ వంతెనపైకి అడుగు పెట్టండి, అసాధారణ జీవితాన్ని గడపండి, లేదా సురక్షితంగా తిరిగి అడుగు పెట్టండి అన్నట్లు మేడం గారు కొన్ని కార్పొరేట్ లాంగ్వేజ్లో ఏవైతే మనకు ధైర్యం కల్పించాలో అవి మేడం గారు చేస్తూ ఉన్నారు. ఓకే, ఇంకా రెడ్ సార్ లైవ్లో the bridge to help us grow, మనం గ్రో కావడానికి ఆ బ్రిడ్జ్ లాంటిది విక్టరీ విత్ యాస్ అనే టాపిక్ పైన మనకు లైవ్ చేయడం జరిగింది. అందులో విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా తెలుగులో ఏదైతే కంపెనీ నుంచి, బ్యాక్ ఆఫీస్ నుంచి, ఎల్సీ లీడర్ నుంచి వచ్చే సమాచారం మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. Okay, thank you founders. మొదట గురువారం సార్ ఇది లైవ్ చేయడం జరిగింది. ఇందులో కొత్త అప్డేట్ లేదు కానీ సుజ్ వెబినార్లో సిఇఓ యాస్ ముఫరే సార్ నుంచి సందేశం అనేది వచ్చిందన్నట్లు చెప్తున్నారు. ఇక్కడ విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్ గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా కొత్త బిజినెస్ అయితే కాదు.
అంటే యాష్ గారు చెప్పారు, ఇది కొత్త కంపెనీ కాదు, అయితే ఒక బ్రిడ్జ్ లేదా లర్నింగ్ ఏరియా మాత్రమే. ఇది ప్రధాన వ్యాపారానికి ముందు అందరినీ సిద్ధం చేసే ఒక దశ అన్నమాట. త్వరలో ఓఎస్లో కొత్త పాపప్ ద్వారా చాలా వివరాలు వస్తాయన్నట్లు చెప్తున్నాడు. ఇది యాష్ గారు చెప్పారంట. తర్వాత యాష్ గారు నా వీడియో కింద కామెంట్ చేశారు, సారు ఏదైతే అన్లాకింగ్ your future potential అనే టాపిక్ వీడియో కింద యాష్ గారు కామెంట్ చేశారంట. ఆయనకు కొత్తదాన్ని ప్రయత్నించండి అనే ఆలోచన వచ్చింది. కొత్తదాన్ని ప్రయత్నించకపోతే డెవలప్మెంట్ ఎలా వస్తుందని రెడ్ సార్ అంటున్నారు. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ అంటే శిక్షణ, నేర్చుకోవడం, ఎదుగుదల. ఇది మన నైపుణ్యాలు పెంపొందించే ప్రదేశం లాంటిది. భవిష్యత్ బిజినెస్కి ఇది పునాది అని ఇంపార్టెన్స్ విక్టరీ విత్ యాష్ అనే ముఖ్యమైన పాయింట్, ఆ ప్లేస్ ఇంపార్టెన్స్ చెప్తున్నారు. కాబట్టి what was what is విధంగా పాతది వదిలేయండి, కొత్తది సిద్ధంగా ఉన్నట్లు, గతం గతమే, ఇది కొత్త ప్రారంభం అంటున్నట్లు మనకు చెప్తున్నారు. విక్టరీ విత్ యాష్ అనే మన కొత్త దశ, కొత్త ఆలోచనల మొదటి దశ మాత్రమే. ఇక్కడ విత్ అనే పదం యొక్క అర్థం మనమంతా కలిసి ప్రయాణించేది, మైండ్ సెట్ చేంజ్, ఇక్కడ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్, గ్రోత్ కోసం. అదేవిధంగా యాష్ గారు మన విజయాన్ని కోరుకుంటున్నారు. విక్టరీ విత్ యాష్ సిద్ధంగా ఉంది. ఇది ప్రౌనింగ్ ప్రాసెస్ లాంటిది. సరైన మనస్తత్వం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ముందుకు వస్తారు. ఇది మనకు మళ్ళీ ఐడెంటిటీ, పర్పస్ అనే వాటిని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ కంపెనీ పేరు కాదు, లర్నింగ్ సెంటర్ మాత్రమే. ఇక్కడ మనం లీడర్షిప్ స్కిల్స్, కమ్యూనికేషన్ అన్నీ నేర్చుకుంటాం. కంపెనీ నుంచి ఏదైతే టెంప్లెట్లు ఉంటాయో, వీడియోలు ఉంటాయో, గైడ్స్ ఉంటాయో అవన్నీ మనకు ఇక్కడ అందిస్తారనమాట. కాబట్టి విక్టరీ విత్ యాష్ అంటే సెల్ఫ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనమాట. ఇది మన వ్యక్తిగతంగా, మానసికంగా, వ్యాపార డెవలప్మెంట్కు మనకు ఉపయోగపడుతుంది. ఇది new technology plus new training, safe platform కలయిక అనమాట. ఇక్కడ విక్టరీ విత్ యాష్లో విషయాలు బయటకి చెప్పకూడదు, ఎవరు గుర్తుపెట్టుకోండి. షేర్ చేయకూడదు. సోషల్ మీడియాలో పంచితే అక్కడ నుంచి అందరికీ బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిబంధనలు అనేది పాటించడం మన బాధ్యత అన్నమాట. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ గురించి మన కొత్త దిశ, కొత్త ఆశ ఖచ్చితంగా విక్టరీ విత్ యాష్ కాబోతుంది. ఇది మనందరికీ ఒక కుటుంబంలాగా కలిపే వంతెనలా ఉండబోతుంది అన్నమాట. కాబట్టి యాష్ రెడ్ సార్ మొత్తం లైవ్ ఒకసారి ఆలోచన చేస్తే ముఖ్యమైన పాయింట్స్ అంటే విక్టరీ విత్ యాష్ అనేది బ్రిడ్జ్, ఇది ఒక బిజినెస్ కాదు. పాతదాన్ని వదిలి కొత్త దిశలో సాగాలి. ఇక్కడ శిక్షణ నేర్చుకోవడం, సమైక్యత అనేటి ప్రధాన లక్ష్యాలు. సమాచారం గోప్యంగా ఉంచండి, నమ్మకానికి సూచికగా ఉండాలి. కాబట్టి we with ash మనందరి విజన్ అన్నమాట, రాబోయే ఆలోచన. ఈ విధంగా రెడ్ సార్ అయితే చాలా అద్భుతంగా విషయాలు అయితే ముఖ్యంగా విన్ విత్ యాష్ పైన చాలా బాగా వివరించారనమాట. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.